ys Jagan master stroke కి టీడీపీ విలవిలలాడిపోతోంది. తాజాగా మంగళగిరిలో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి nara lokesh ను ఓడించేందుకు ఏకంగా మళ్లీ ఆర్కేని సొంత గుడికి తీసుకొచ్చారు జగన్. ఆళ్ల రామకృష్ణారెడ్డి ఇప్పటికే రెండుసార్లు మంగళగిరి నుంచి గెలిచారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన ఆర్కేకు నియోజకవర్గంపై మంచి పట్టుంది. నియోజకవర్గంలోని ఓటర్లు ఎవరు, మధ్యస్థులు ఎవరు, లోకేష్ను ఓడించేందుకు ఎలాంటి కసరత్తులు చేయాలో ఆయనకు బాగా తెలిసిందే. అయితే గతంలో సామాజిక వర్గాల ప్రాతిపదికన సీట్లలో మార్పు చేస్తున్న జగన్ ఈసారి గంజి చిరంజీవిని నియోజకవర్గం ఇన్ఛార్జిగా నియమించారు. దీంతో ఆర్కే అలకబూనారు. పైగా తనకంటే జూనియర్లకు, కొత్తగా వచ్చిన వారికి రెండవసారి జరిగిన మంత్రివర్గ విస్తరణలో మంత్రి పదవులు ఇచ్చారు జగన్. నాకు మాత్రం ఇవ్వలేదని చాలా రోజులుగా జగన్కు దూరంగా ఉంటూ వచ్చారు ఆర్కే. భవిష్యత్తులో మంచి స్థానం కల్పిస్తామని చెప్పినా కూడా ఆర్కే కాస్త ఇబ్బందిగా ఫీల్ అయ్యారు. ఇదే సమయంలో గంజి చిరంజీవి దూకుడుగా జనంలోకి వెళ్తూ ఉండడంతో ఆర్కే కాస్త అసంతృప్తిగా ఫీల్ అయ్యారు. దీంతో మనస్తాపం చెందిన ఆర్కే పార్టీకి, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసేశారు. వైఎస్ షర్మిల కాంగ్రెస్లో చేరగానే ఆర్కే ఆమె వెంట నడుస్తానని చెప్పారు. ఇంకా చెప్పాలంటే వైసీపీ నుంచి వచ్చిన పెద్ద నేత ఆర్కేనే. మరోవైపు ఎన్నికలు దగ్గర పడుతున్నాయి. nara lokesh కు చెక్ పెట్టేందుకు గంజి చిరంజీవికి తోడు ఆర్కే ఉంటాడులే అని వ్యూహాత్మకంగా ఎత్తుగడలు వేసింది వైసీపీ అధిష్టానం. అయితే ఇప్పుడు తెరపై మరో అభ్యర్థి వచ్చారు. ఆమె కాండ్రు కమల. గంజి చిరంజీవి కాకుండా ఈమెకు కూడా సీటు దక్కే అవకాశం ఉంది. మరో అభ్యర్థి కూడా ఉన్నారు, హనుమంతరావు. ప్రస్తుతానికైతే మంగళగిరి ఎవరిది అనే క్లారిటీ లేదు. కానీ మరోవైపు చూస్తే మంగళగిరిలో మాత్రం ఈసారి కూడా వైసీపీ జెండా ఎగరడం ఖాయమనిపిస్తోంది. అది కాక వెళ్లిన ఆర్కే మళ్లీ వెనక్కొచ్చారు. కాబట్టి మళ్లీ ఇక్కడ లోకేష్ ఓడిపోవడం ఖాయంగా కనిపిస్తోంది. రెండు రోజుల క్రితం ఐపాక్ టీంతో భేటీ అయ్యాడు జగన్. nara lokesh కు ఈసారి కూడా పరాభవమే అని తేల్చింది సర్వే. కానీ ఏమాత్రం అలసత్వం లేకుండా పార్టీ గెలవాలంటే మంచి పట్టున్న ఆర్కే ఉండాల్సిందని తేలింది. దీంతో మంగళగిరితోనే Y C P why not one seventy ఫైవ్తో బోణి కొట్టొచ్చని చెప్పారు జగన్. అంటే వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీకి కాబోయే లీడర్గా చెప్పుకుంటున్న మంగళగిరితోనే విజయం బోణి కొట్టి బ్రహ్మాండమైన గెలుపు సాధించాలని జగన్ చాలా కసిగా ఉన్నారు. మరోవైపు జగన్ స్వయంగా ఫోన్ చేసి పిలవడంతో ఆర్కే పార్టీలో చేరుతానని, పార్టీ విజయం కోసం కృషి చేస్తానని చెప్పారు. అంతేకాదు, మొత్తం గెలుపు బాధ్యతను కూడా మీరే చూసుకోవాలని, మీ రాజకీయ భవిష్యత్తు తాను చూసుకుంటానని ఆర్కేకు హామీ ఇచ్చారు జగన్. దీంతో ఎంపీ అయోధ్య రామిరెడ్డి చర్చలు జరపడంతో అంతా సర్దుకుంది. అయితే ఇక్కడ విషయం చెప్పాలి. ఇక్కడ పొలిటికల్ ఎత్తు లోకేష్ అయితే పంచి షర్మిలకు అని చెప్పొచ్చు. ఎందుకంటే వైసీపీ ఎమ్మెల్యే ముందు తనతో వచ్చాడని షర్మిల ఖుషి అయ్యారు. గత కొన్ని రోజులుగా జగన్ పాలనపై దూకుడుగా ఉన్నారు షర్మిల. ఇక సోషల్ మీడియాలోనూ టీడీపీ కంటే కూడా వ్యతిరేకంగా కామెంట్స్ చేస్తున్నారు. కానీ షర్మిలకు కూడా పంచిచ్చారు జగన్. ఆర్కే మళ్లీ వైసీపీ గుటికి చేరడమే కాదు, ఏకంగా మంగళగిరి గెలుపు బాధ్యతలను ఆయనకు అప్పగించేశారు. దీంతో ఒక్క దెబ్బకు రెండు పెట్టాలన్నమాట. ఇటు nara lokesh కు పవర్ పంచ్ అయితే కాంగ్రెస్ చీఫ్ షర్మిలకు పొలిటికల్ పంచ్ అన్నమాట.
ఆర్కే మంగళగిరిలో రీఎంట్రీ ఇవ్వడంతో ఇక గంజి చిరంజీవి ప్లస్ ఆర్కేల హోరాహోరీ ప్రచారం మంగళగిరిలో ఊపేయనుంది. ఈ మాస్టర్ స్ట్రోక్తో మరోసారి అంచనాలు మారనున్నాయి. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చెల్లకుండా బలమైన నేతగా ఉన్న ఆర్కే ఎంట్రీ పార్టీలో కొత్త జోషి నింపింది. అయితే వైసీపీ టికెట్ దక్కదని అసంతృప్తుల సాయంతో గెలవాలనుకున్న టీడీపీ జనసేన కూటమికి మాస్టర్ స్ట్రోక్ ఇస్తున్నారు జగన్. మిగతా చోట్ల కూడా పార్టీ అసంతృప్తులను బుజ్జగిస్తున్నారు. రెండవసారి అధికారంలోకి రాగానే మొదటి నుంచి పార్టీలో ఉన్న వారికి మొదటి ప్రాధాన్యం ఇస్తానని జగన్ చెబుతున్నారు. దీంతో టీడీపీ జనసేన కూటమికి ఇది పెద్ద షాకే. ఇదిలా ఉంటే మరోవైపు కుప్పంలోనూ టీడీపీ అధినేత chandrababu నాయుడును ఓడించేందుకు పావులు కదుపుతున్నారు జగన్. ఇప్పటికే బాబు నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలో మున్సిపాలిటీలలో సచివాలయాలు కట్టించారు. అంతేకాదు, పెన్షన్ల నుంచి రేషన్ కార్డుల వరకు, ఇళ్ల స్థలాల నుంచి గ్రామ క్లినిక్ల వరకు కూడా అన్నింటినీ ఇక్కడ పక్కాగా అమలు చేస్తున్నారు. ఎలాగైనా సరే కుప్పం నుంచి బాబును, మంగళగిరి నుంచి లోకేష్ను ప్యాక్ చేస్తే మొత్తం టీడీపీయే ఖాళీ అవుతుందని జగన్ కసిగా ఉన్నారు. అందుకే why not one seventy five ఛాలెంజ్లో భాగంగా కుప్పం, మంగళగిరికి సైతం ఎత్తిపెట్టిన జగన్ గతంలో nara lokesh ఓడించారు. ఈసారి బాబును సైతం హైదరాబాద్కి ఇంటికి పంపించేందుకు సర్వం సిద్ధం చేశారు జగన్. సింపుల్ గా చెప్పాలంటే ఆర్కే ఎంట్రీతో మంగళగిరిలో మూడోసారి వైసీపీ జెండా రెపరెపలాడినట్లే. మరి ఏం జరగబోతుందో చూద్దాం. మీ అభిప్రాయం కూడా కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.